బాలీవుడ్ ని ప్రెజెంట్ సదరన్ పాన్ ఇండియా మూవీలు భయపెడుతున్నాయి. అలాంటి టైంలో ఇప్పుడు మేజర్ తో పాటు విక్రమ్ మూవీకి కూడా ఒక పెద్ద అగ్ని పరీక్ష ఎదురవుతోంది. మహేష్ బాబు స్టేట్మెంట్ తో నార్త్ లో పెరిగిన వ్యతిరేకత ఇప్పుడు మేజర్ సినిమాకు కొత్త కష్టం తెచ్చేలా ఉంది. RRR KGF 2 వల్ల కమల్ విక్రమ్ సినిమాకు పాత చిక్కొచ్చి పడింది.
మేజర్ మూవీ జూన్ 3న రాబోతోంది. ఏకంగా కమల్ మూవీ విక్రమ్ తో పోటీ పడబోతోంది. అలానే అక్షయ్ కుమార్ పృథ్వీరాజ్ చిత్రంలో కూడా ఫైట్ కి సిద్ధమైంది. అయితే ఈ పోటీ కంటే మరో సమస్యే ఈ మూవీ టీమ్ కి అగ్ని పరీక్షలా మారబోతోందట. మేజర్ మూవీ ప్రమోషన్ లో భాగంగా బాలీవుడ్ తనని అఫర్డ్ చేయలేదన్నాడు సూపర్ స్టార్ మహేష్ బాబు. అదే బీ టౌన్ లో మహి మీద ట్రోలింగ్ కి కారణమైంది. అందుకే మేజర్ మూవీ మీద ఆ ప్రభావం ఉంటుందా అనే ప్రశ్న ఎదురవుతోంది. మేజర్ మూవీ జూన్ 3న రాబోతోంది. సాధ్యమైనంత వరకు నార్త్ ప్రమోషన్స్ అన్ని అడవిశేష్, శోభితానే చూసుకుంటున్నారు. అయితే పేట్రియాటిక్ మూవీ కాబట్టి మేజర్ కి మరే ఇతర కారణాలు ఇబ్బంది కాకపోవచ్చని కూడా అంటున్నారు. ఇక కమల్ హాసన్ మూవీ విక్రమ్ది మరో సమస్య. పాన్ ఇండియా లెవెల్లో లోకేష్ కనకరాజ్ విక్రమ్ మూవీతో దండెత్తుతున్నాడు. అంతా బానే ఉంది, కానీ ఈ సినిమా పాన్ ఇండియా రేంజ్ లో దుమ్ము దులిపే అవకాశం ఎంత అనే చర్చ జరుగుతోంది. నార్త్ లో కమల్ తో పాటు విజయ్, ఫాహద్ ఫాజిల్ కి కూడా గుర్తింపు ఉంది. ఖైదీ మూవీ వల్ల లోకేష్ కనకరాజ్ కి నార్త్ లో కూడా పేరొచ్చింది. అంతవరకు ఓకే, కానీ సౌత్ నుంచి ఏ మూవీ వచ్చినా RRR, KGF range లోనే ఊహించుకుంటున్నారు. మరి ఆ అంచనాలే ఈ మూవీకి భారంగా మారుతాయా లేదా అన్నది జూన్ 3న తేలబోతోంది.